Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం యొక్క చివరి భాగము. అన్ని విషయముల యందు ప్రభువు నీకు వివేకమును అనుగ్రహించెను అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ప్రియులారా, ఈ మాటని అపోస్తుల అయినటువంటి పౌలు తిమోతికి తెలియచేస్తున్నాడు. తిమోతి కృంగిన స్థితిలో ఉన్నప్పుడు తనలో ఉత్సాహాన్ని నింపుటకు, తాను చేతగాని వాడునని, బలహీనుడునని అధైర్య స్థితిలో ఉన్నప్పుడు పౌలు ఈ మాటని గుర్తు చేస్తున్నాడు. నీకు అన్ని విషయములలో వివేక వరమును దేవుడు ఇచ్చి ఉన్నాడు. నువ్వు ఎలా నడుచుకోవాలో దేవుడు నీకు మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు. ప్రార్థన చేసే రక్షణ ఇచ్చి ఉన్నాడు. ప్రార్థన చేసే అనుభవం నీకు ఉంది. కాబట్టి నువ్వు ప్రార్థన చేసుకో, మంచిగా దేవుని సమ్ముఖంలో బ్రతిమలాడు. నువ్వు ఎలా నడుచుకోవాలో ఆయన నీకు చూపిస్తారు, తెలియచేస్తారు అని పౌలు తిమోతితో ధైర్యపరిచాడు. ఈ దినము ఉదయకాల సమయమందు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మనకు కూడా వివేచన వరము అన్నది ప్రతి విషయంలో దేవుడు మనకిచ్చి ఉన్నాడు. కానీ వివేచన వరమును పొందుకున్నటువంటి మనము మంచి పనులే చేస్తున్నామా? దేవునికి ఇష్టకరమైనటువంటి పనులే చేస్తున్నామా? లేదా దేవుణ్ణి దుఃఖపరిచే కార్యాలు చేస్తున్నామా? దేవుణ్ణి సిలువ వేస్తున్నామా? మాటి మాటికి వివేచన వరము ఉండి కూడా ఇది చేయకూడదు అని తెలిసి కూడా మరలా మరలా మనం తప్పు చేస్తూ ఉంటే దయచేసి మానుకోండి. మీ తప్పులని, మీ పాపాలని విడిచిపెట్టండి. ఒకవేళ విడిచిపెట్టకుండా సమర్థించుకొని వెళ్ళినట్లయితే దేవుని యొక్క ఉగ్రత మీ మీదకి వస్తుంది. ఎందుకంటే వివేచన వరము మనకి ఇచ్చి ఉన్నాడు కాబట్టి మనమే జ్ఞానముతో నడుచుకొని దేవుని రాజ్యాన్ని ఈ భూమి మీద కట్టాలి, స్థాపించాలి. ఇతరులకి సాక్షులుగా మనం ఉండాలి. కనుక గమనించి ప్రతి విషయంలో వివేక వరము కలిగిన వారమై ఏది చేయదగినిదో ఏది చేయదగనిదో మనకు తెలుసు కాబట్టి చేయదగినటువంటి వాటిని చేయకుండా చేయదగినటువంటి విషయాన్ని పనులను చేసి దైవాశీర్వాదములు పొందుకుందాం.
గమనించి దేవుని సమ్ముఖంలో ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి, ఈ ఉదయకాల సమయం మందు మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమగు మాట కొరకై స్తోత్రం. ప్రతి విషయంలో వివేచన వరము కలిగిన వారై నడుచుకునే జీవితాన్ని మాకు దయచేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచండి. ఈ దినము వాగ్దానాన్ని విని వివేచన వరము లేనటువంటి వారికి పరిపూర్ణమైన వివేచన వరమునిచ్చి చక్కటి నీ మార్గంలో నడిచి భాగ్యాన్ని దయచేయమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.